ద్వాదశ జ్యోతిర్లింగము, అష్టాదశ శక్తిపీఠము శ్రీశైల భ్రమరాంబ మల్లికార్జున స్వామి వార్లను భారత ప్రధాని నేడు దర్శించుకున్నారు. ప్రత్యేక విమానంలో ఓర్వకల్లు విమానాశ్రయానికి చేరుకున్న భారత ప్రధాని నరేంద్ర మోడీ గారికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు స్వాగతం పలికారు. అనంతరము అక్కడి నుంచి ప్రత్యేక హెలికాప్టర్లో సున్నిపెంట హెలిప్యాడ్కు చేరుకున్నారు. అక్కడి నుంచి అత్యంత కట్టుదిట్టమైన భద్రతా చర్యల నడుమ కాన్వాయ్లో ప్రధాని మోడీ శ్రీశైలానికి చేరుకున్నారు. వారి వెంట ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఉండగా శ్రీశైల ప్రధాన ఆలయం గోపురానికి చేరుకున్న వారికి ఆలయ అర్చకులు, వేద పండితులు, అధికారులు ఆలయ మర్యాదలతో స్వాగతం పలికారు. ముందుగా ధ్వజస్తంభం వద్ద ప్రధాని మోడీ ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరము గర్భాలయంలో ద్వాదశ జ్యోతిర్లింగ స్వరూపుడు మల్లికార్జున స్వామి వారిని దర్శించుకొని పంచామృతాలతో అభిషేకాన్ని నిర్వహించుకున్నారు. కొద్దిసేపు మోడీ ధ్యానం చేసుకున్న అనంతరము స్వామివారి ఆలయంలో అర్చకులు, వేద పండితులు వారికి ఆశీర్వచనాలను చేశారు. అనంతరము అష్టాదశ శక్తిపీఠము శ్రీ భ్రమరాంబాదేవి అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి ముందు శ్రీచక్రం వద్ద వేద పండితులు వేద మంత్రోచ్చరణల నడుమ వారు కుంకుమార్చనను నిర్వహించుకున్నారు. వేద పండితులు, అర్చకులు ఆశీర్వచన మంటపంలో మోడీకి ఆశీర్వచనాలు చేయగా శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి వార్ల చిత్రపటాలని రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు వారికి అందజేశారు.
భూతిమస్మాస్వస్మాసో భూతిం పుష్టిం పుష్టిం భూతిమస్మాసో భూతిమస్మాస్వస్మాసో భూతిం భూతిమస్మాసో ధత్తం ధత్తమస్మాసో భూతిం భూతిమస్మాసో ధత్తం అస్మాసో ధత్తం ధత్తమస్మాస్వస్మాసో ధత్తం దీర్ఘ సమానం మంత్రామభిమంత్రయేవ సమానేన వో హవిషా జుహోమి సమానేవ ఆకూతిः సమానా హృదయాని వః. తథాస్తు.
త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుందప్రియాం శుద్ధలక్ష్మీర్మోక్షలక్ష్మీర్జయలక్ష్మీ.